చెప్పు.
అలాగే చెప్పిన తల్లి. అమ్మా బామానే మోగుల ప్రేమానే ప్రేమ
ఎందుకులా ఓడిపోతావా? పెళ్ళని చేసుకో. నువ్వు గారు పొట్ట ఎంత తిన్నావురా సద్ది. ఈడరా నా మొగుడు, మా అమ్మ లేదా ఏంటని పడిపోతున్నావు బాబు. ఈ అనుకో, ఈ అన్నలు పెట్టి వచ్చి మనం ఎప్పుడు పెట్టలేదు నీకు. ఇప్పుడు ఆకులు తయారైనా పడిపోతాను. ఏటో ఉందో ఏటో ఇట్లాగే ఉంటా. ఆడంటే నీకేటో ఉంది. పత్తి బావా ఎలా జరుగుతుంది నీకు? ఈడే నా మొగుడు, మా అమ్మ లేదా దానికో దాని మెట్ట నా పేరు కోసింది. అమ్మ మా మేనత్త పెన్నమ్మ అప్పచెల్లి తోటకాని కొడుకు కొడుకు రాయా.
ఎలాగా
మా మేనత్త పెన్నమ్మ అప్పచెల్లి తోటకాని కొడుకు కొడుకు
ఓ.
అమ్మ మూత చాలా బొచ్చుపడి నా పెట్టవే.
నీ మూతి పందిరా గొంతురా. అయితే మా అమ్మ ఏంటన్నది, అమ్మ మేనత్త మేనమ్మ కొడుకే చెక్క మొక్కుందే జనసేపు బాగా పండిందే, నువ్వు బాగా పెళ్లి చేసుకోయే అన్నది. నేనేం చేశాను, మనిషి చూసి గ్యాస్ బండ్లో కొన్నాడు. పర్లేదు గరాని మొగుడులో పంచికెట్టాడు, ఇది ఎంతో ఇడిసి పోగులెట్టేది అనుకోని నేను. అయితే పెళ్ళి అయిపోయింది.
అవును అవునే తల్లి.
పెళ్ళి అయిపోయిన తర్వాత 3 రోజులు దోమలు. అయితే కొంత తెలివైన ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటారు కదా, అమ్మ అవునే గుంట, నువ్వు అమాయకురాలు, నీకు కొత్త, నీకేం తెలియదు, మీ పండు కాయో చెక్కో ముక్కో అరిసో కూరో గారో వండుకొని వస్తాము, నువ్వు గ్యాస్ పాలు పెట్టుకొని వెళ్ళే అన్న. నేనేం చేశాను, మా అమ్మ మాట ఎందుకు కాదని కదా, మరి ఎలాగా మెల్లంచుకొని తాడు కొట్టుకొని అనేసి గ్యాస్ పాలు పెట్టుకొని వెళ్ళా. కొట్టుకొని వెళ్తే నాయన ఏం చేస్తాడో తగ్గేదే లేదు. ఏ అంత అదే వాయ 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 అంటాను.
అంగిస్తాను. తెల్ల పంచి తెల్ల చొక్క, లోపల దాయిర ఉందో లేదో నాకు తెలియదు. అది ఇప్పుడే లేదు అది దాయిర ఎలాగా ఎత్తడు. అయితే ఏం చేశాను, వీడు అంతా ఇడిచి పోగులెట్టారు అనుకో. అయితే గ్యాస్ పోలెట్టుకెళ్ళాను, కూడా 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 తాగేశాడు. తెల్లవారు కేవలేకుండా బొమ్మల్లో తొంగుడిపాడు. ఎప్పుడు నెక్కొంటాడు. కొంత తెలివైన ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటారు కదా, అమ్మ మరి ఏడు చేస్తామా, ఎంత అయినా మొగుడు మొగుడే కదా, నువ్వే లేపే అన్నారు. నేను ఏడు చేశాను, అవును నాయన, ఏమండి యజమాని మొగుడు గారు అన్నాను. అవును నాయన, లేకవా ఇప్పుడు మంచిదాట, ఇప్పుడు మూత మాట, ఈ బొమ్మలతో ఉండిపోతే ఎలాగవుద్ది? ఏటి ఎప్పుడైతే గ్యాస్ పోలు దగ్గర అప్పుడే మూట మీద లెక్క అక్కడ తొంగు అన్నాడు. అసలు విషయం నీకు తెలియదు, ఈ మధ్య నా కాలు పీకుతాను నీకు తెలుసా అన్నాడు. ఓ నీకో దాన్ని వెట్ట, నా ఎవరు మేటు కలిసిపోయింది, మా అమ్మ నాకు పేరు పోసిందా అనేసి ఇక జబ్బు ఉందనేసి 3 రోజులు చూసి మొత్తం నీళ్ళు కేసి Ranasthalam నారాయణ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాను. నారాయణ ఎందుకంటే కొడుతాడు సూది. అయితే అక్కడ తీసుకెళ్తే అమ్మ అవగానే అంట, నీకు బాగా తెలిసిరా మళ్ళీ చేరాల్సిన అక్కడే అయ్యింది. అయితే శ్రీకాకుళము పెద్ద డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి డాక్టర్ గారు టెస్ట్ ఎలా చేయించారు. రిపోర్ట్ వచ్చింది. అమ్మ ఇది ఎవరా అన్నారు. ఇతను ఎవరా ఉంటారండి, నా మొగుడేనండి, నా భర్తేనండి, మంటవారి చేతుల తాడు కట్టి ప్రజెంట్ మంగళసూత్రం కట్టారు అన్న. అమ్మ నువ్వేం ఆలోచించకే, నువ్వేం బాధపడకే, ఈ ఎడకు సెలవు మాట పోయిందే అన్నారు. ఈ సంసారం మరి పనికిరాడు, మరి చూడక్కర్లేదు అనేసి ఇదిగో దండ పెట్టాను, ఏడ్చాను. ఆరు తోడు ఈడు, ఆరు తమ్ముడు అని మణిపువ్వు గారు. ఇదే అక్షర బండి మీద ఈ 4 గెల్లాలి, ఈ 4 గ్రాములు తిరుగుతూనే ఉంటాడు, పని పాటు ఉండదు, దేనికి వెళ్తాడో తెలియదు. అయితే వీడికి చెల్లి, వీడు మేనత్ మేనమని కొడుకే, వీడికి వెళ్తాట, వీడికి ఎచ్చుకొని అని వెళ్తే వీడు బలుపులు ఎర్ర కాదు గోడిపోయి అందమైన పెట్ట గీసి ముసిలో నవ్వు చేస్తాను వీడు. అమ్మా
అమ్మ చూడు.
అమ్మా అవునా సుమారు ఇదే గుడుక్కోవాలి. కొట్టమన్నప్పుడు కొట్టు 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 కొట్టండి, కొట్టలేని అంటాడు. కొట్టినా కొట్టండి. అమ్మా అమ్మా నా జీవితం అలాగ అయిపోయింది, నా ఏడుపోతే నేను ఏడుస్తాను.
అవును.
ఇంటికాడ నమ్ము, నా పిల్లమైన నమ్మదు.
ఆ?
అయితే నా మొగుడే.